ముత్తుకూరు మండల కేంద్రంలోని ఆదిత్య ఇండియన్ గ్యాస్ ఏజెన్సీ ఎదుట మండల బీజేపీ నాయకులు నిరసన చేపట్టారు. స్థానిక గ్యాస్ లబ్ధిదారులతో కలిసి వారు నిరసనలో పాల్గొని ఏజెన్సీ వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఏజెన్సీ నిర్వాహకులతో బీజేపీ మండల అధ్యక్షులు వెల్లపాలెం సంపత్ రెడ్డి దీని విషయమై మాట్లాడి వెంటనే అధిక ఫీజులు వసూలు చేయటం మానేయకపోతే నిరసనలు కొనసాగిస్తామని, ఉన్నతాధికారులు ఫిర్యాదు చేస్తామంటూ హెచ్చరించారు. ప్రభుత్వం ఎనిమిది వందల నలభైకి గ్యాస్ ఇస్తుంటే దానిపైన సుమారు రెండు వందల రూపాయల వరకు వసూలు చేస్తున్నారని తెలిపారు. ఏజెన్సీ సిబ్బంది బ్లాక్ మార్కెట్లో గ్యాస్ అమ్ముకుంటున్నారని విమర్శించారు.
పంతొమ్మిది వందలు.
లబ్ధిదారులు నరేంద్ర మోడీ గ్యాస్ ఏజెన్సీ ఎంతమందికి
సమాధానం చెప్పిన దాకా సాయంత్రం
వందే బ్లాక్ మార్కెట్ అమ్మకాలు తలదాచుకున్న యాజమాన్యం తలదాచు.
బయటకు రావాలి.
ముఖ్యంగా ఈ రోజు ధర్నా కార్యక్రమం చేపట్టడానికి గల కారణం, గ్యాస్ ఏజెన్సీ వారు, ఆదిత్య ఇండియన్ గ్యాస్ ఏజెన్సీ వారు మామిడిపూర్ గ్రామంలో అధిక వసూలు చేస్తున్నారు. ఒకరి దగ్గర తొమ్మిది వందలు, ఒకరి దగ్గర వెయ్యి రూపాయలు, ఒకరి దగ్గర పన్నెండు వందలు, ఈ విధంగా ఒక ఒక గ్రామంలోనే బయటపడింది. మండలం అంతా ఏ విధంగా చేస్తున్నారు, ఎన్ని ఎన్ని అధిక వసూలు చేస్తున్నారో తెలియట్లేదు. ఈ రోజు వాళ్ళని ప్రశ్నించగా మా ఫోన్ నెంబర్, మా అధ్యక్షుల వారి ఫోన్ నెంబర్ని బ్లాక్ లిస్ట్లో పెట్టారు. ఏడుకొస్తే ఇక్కడ లేరు. కాబట్టి ఏజెన్సీ వారు యాజమాన్యం ఏజెన్సీ యాజమాన్యం వారు దీన్ని మిన్ దీన్ని గ్యాస్ ధరలు తగ్గించడమా, లేదంటే వారిపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవడమా, ఏదో ఒకటి జరగాలి.
Muthukuru Indian Aditya gas agency పేదవాళ్ళ దగ్గర రక్తం పీల్చుకొని ఈరోజు అరాచకంగా ముత్తుకూరు మండలంలోనే గ్యాస్ వాళ్ళు అరవై రూ ఎనిమిది వందల నలభై రూపాయల గ్యాస్ ఉంటే తొమ్మిది వందల దగ్గర నుంచి వెయ్యి దగ్గర నుంచి పన్నెండు వందల దగ్గర నుంచి పంతొమ్మిది వందల రూపాయల దగ్గర వసూలు చేయడం జరుగుతుంది. ఈరోజు ముత్తుకూరు మండలంలో విచ్చలవిడిగా సామాన్యుడికి గ్యాస్ అందించకుండా బ్లాక్ మార్కెట్లో ఎక్కువగా ఈ యొక్క దోపిడీ ఎక్కువైపోయింది. ఇదే విధంగా ఈరోజు నరేంద్ర మోడీ ఉజ్వల భారత్ దీపం కార్యక్రమం ప్రతి పేదవాడికి సామాన్యుడికి చేరాలని అతను కోరుకున్న ఆశయాల్ని ఈ యొక్క ఇండియన్ ముత్తుకూరు ఆదిత్య ఏజెన్సీ నీరుగార్చడం జరిగింది. ఈ యొక్క ముత్తుకూరు ఇండియన్ ఆదిత్య ఏజెన్సీ వాళ్ళు ఈరోజు సమాధానం చెప్పే పరిస్థితులు లేదు. ఈరోజు ముత్తుకూరు మండలం ఎనిమిది వందల నలభై రూపాయల గ్యాస్ని అరవై రూపాయల లెక్కన తొమ్మిది అరవై రూపాయల లెక్కన వేసుకుంటే ఒక నెలకు వచ్చి మూడు లక్షల నుంచి ఐదు లక్షలు ఈ కలెక్షను ఈ యొక్క యాజమాన్యం, ఈ యొక్క ఆదిత్య సంబంధించిన యజమాని కావచ్చు, సూపర్వైజర్లు కావచ్చు, ఇవన్నీ ఎక్కడికి పోతున్నాయి, ఎవరికి చేరుతున్నాయి అర్థం కాని పరిస్థితి ఈరోజు నెలకొంది. ఈ యొక్క ఇండియన్ ఆదిత్య ఏజెన్సీ సమాధానం చెప్పిన దాకా మేము ఇక్కడి నుంచి కదలం అని చెప్పి కూర్చోవడం జరిగింది.